హలో అండి, welcome back to our channel. ఈరోజు మరొక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఇలా హెల్తీగా ఉండే స్వీట్ని తయారు చేసి పెట్టండి. ఇది ఎక్కువ టైం పట్టదండి, పది నుంచి పదిహేను నిమిషాల్లోపు ఈజీగా తయారు చేసేయచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. హాలిడేస్ వచ్చేస్తున్నాయండి, పిల్లలు ఏ టైంలో ఏమడుగుతారో తెలియదు. అలాంటప్పుడు ఇలా ఈజీగా హెల్తీగా ఈ రెసిపీని తయారు చేసి పెట్టండి. దీనికోసం ముందుగా క్యారెట్ మూడు తీసుకున్నా అండి. వీటిని పైన పీల్ తీసేసుకోండి, ఒకసారి వాష్ చేసుకొని పీల్ తీసేయండి. ఇలా పీల్ తీసిన వాటిని ముందు వెనుక ఉన్న భాగాన్ని కట్ చేసుకొని వీటిని మనం రౌండ్గా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మనము మరి మిక్సీ పట్టేస్తాము, దీన్ని మరీ సన్నగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం లావుగా ఉన్నా సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం తీసుకున్న మూడు క్యారెట్లని ఇలా రౌండ్గా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు వీటిని మరొకసారి వాష్ చేసేసుకోండి, నీట్గా కడిగేసి అప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇలా మనం కట్ చేసుకున్న ముక్కలన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకొని దాంతోపాటు కొన్ని వాటర్ కూడా వేసుకోండి. వేసుకొని వీలైనంత మెత్తగా పేస్ట్ లాగా ఇలా మిక్సీ పట్టండి. ఇప్పుడు ఒక వడకట్టేది తీసుకొని దాంట్లో మనం మిక్సీ పట్టిన క్యారెట్ మిశ్రమం అంతా అందులో వేసేసేయండి. కొన్ని కొన్నిగా వాటర్ వేసుకుంటూ పైన ఉన్న పీల్ అంతా లోపలికి వెళ్ళకుండా చక్కగా వాటర్ మాత్రమే కిందకి దిగేలాగా ఇలా స్పూన్తో నొక్కుకోండి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటే ఇలా పీల్ అనేది పడకుండా జాగ్రత్తగా వాటర్ ఒకటే తీసుకోండి, క్యారెట్ వాటర్. ఇప్పుడు ఈ పీల్ని మరొకసారి మిక్సీ జార్లోకి వేసుకొని మరికొన్ని నీళ్ళు వేసుకొని మరొకసారి మంచిగా మిక్సీ పట్టేయండి. ఇలా మిక్సీ పట్టిన దాన్ని మళ్ళీ వడకట్టుకొని కింద క్యారెట్ వాటర్ని తీసేసుకోండి. పీల్ పడకుండా చూసుకోండి, అప్పుడు చాలా స్మూత్గా ఉంటుంది. ఇలా రెండు కప్పుల క్యారెట్ వాటర్ వచ్చిందండి. దీంట్లో నేను ఇప్పుడు రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ పౌడర్ వేస్తున్నాను. అంటే మనం తీసుకున్న క్యారెట్ వాటర్ని బట్టి కార్న్ఫ్లోర్ వేసుకోండి. సుమారుగా ఇవి రెండు కప్పులు వాటర్ వచ్చింది. దీనికి నేను రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ పౌడర్ వేసాను. ఇప్పుడు ఎక్కడ ఉండలు లేకుండా ఒకసారి స్పూన్తో మొత్తం కార్న్ఫ్లోరు కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టి మనం ముందుగా కలుపుకున్న క్యారెట్ వాటర్ని ఇందులో వేసేసుకోండి. వేసుకొని ఉండలు కట్టకుండా ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు అలా తిప్పుతూ ఉండండి. తిప్పుతూ ఉండే కొద్దీ ఆ వాటర్ అనేది చిక్కబడుతుందండి. కార్న్ఫ్లోర్ వేసాం కదా, ఇలా కొంచెం చిక్కబడినట్టు మీకు తెలుస్తూ ఉన్నప్పుడు ఇలా చిక్కబడిన తర్వాత ఒక కప్పుడు చక్కెర పౌడర్ వేసండి. మీరు మామూలుగా చక్కెర వేస్తే ఒక త్రీ బై ఫోర్త్ కప్పు వేసుకోండి. నేను పౌడర్ కాబట్టి ఒక కప్పు వేసాను. ఇప్పుడు గరిటెతో మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా చూసుకోండి. అడుగంటేస్తుందండి, తిప్పుతూనే ఉండండి, అసలు మానద్దు. ఇలా కొంచెం మనకి ఇంకా దగ్గర అయిన తర్వాత దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి. మీ దగ్గర ఏవి ఉంటే అవి, మీరు ఏవి తినాలనిపిస్తే అవి డ్రై ఫ్రూట్స్ అనేవి కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక స్పూను నెయ్యి వేసుకున్నా అండి. ఇది అడుగంటకుండా ఉండడం కోసం ఇలా కొంచెం నెయ్యి వేసుకున్నాను. ఇంకా మీకు అడుగంటుతుంది అనిపిస్తే ఇంకో స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా దగ్గరకు వచ్చేలాగా చక్కగా కలిపేసుకోండి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక గిన్నె తీసుకొని దానికి నెయ్యి రాసుకోండి. అడుగున రాసుకొని మనం ముందుగా చేసిన హల్వానంతా ఇందులో వేసేసేయండి. మంచిగా అడ్జస్ట్ చేసుకోండి. స్పూన్తో పైన అలా ట్యాప్ చేస్తుంటే మధ్యలో గ్యాప్స్ లేకుండా ఉంటుందన్నమాట. చక్కగా అలా పైన మంచిగా అడ్జస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు వీటిపైన కూడా కొన్ని డ్రై ఫ్రూట్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పైన వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత దీన్ని ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు వదిలేసేయండి. ఆ తర్వాత మంచిగా సెట్ అయిపోతుంది. మీకు కావాల్సిన ప్లేట్లోకి వేసేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా హెల్తీగా. క్యారెట్, డ్రై ఫ్రూట్స్ ఉంటే పిల్లలకు కూడా మంచిది. ఇంత హెల్తీగా ఉన్న హల్వాను మీరు కూడా రెడీ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అంతే అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. పదిహేను నిమిషాలు టైం కేటాయించారంటే స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. ఎప్పుడు తినే హల్వాలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. హెల్తీగా ఉంటుంది, అలాగే టేస్టీగా ఉంటుంది. కేక్ లాగా ఉంటుందండి, చాలా స్మూత్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.